హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు రెసిపీ వచ్చేసి మెంతి కూరతో ఒక వెరైటీ మసాలా కర్రీని చేసి చూపిస్తానండి. అదేనండి, హోటల్లో తయారు చేస్తారు కదా మేతి లసుని అని, అదే రెసిపీ మీతో ఈరోజు షేర్ చేస్తున్నాను. అసలు ఎంత బాగుంటుందండి ఈ కర్రీ, నిజంగా చపాతీకైనా రోటీకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. ఏదైనా వెరైటీగా కర్రీ చేయాలనుకున్నప్పుడు ఇలా మెంతి కూరతో ఒకసారి ట్రై చేసి చూడండి, నిజంగా చాలా బాగుంటుంది. ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ అయినా కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఫ్రెష్గా టేస్టీగా కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, మరి ఈ మెంతి లసుని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫ్రెండ్స్, ఈ మెంతి లసుని తయారు చేయడం కోసం ఒక కట్ట మెంతి కూరని తీసుకున్నానండి. తీసుకొని నీట్గా ఒలిచేసుకొని పెట్టుకున్నాను. ఈ మెంతి కూరని నీట్గా కడుక్కొని ఒక జాలీలోకి వేసుకోవాలి. వేసుకొని నీళ్ళన్నీ పోయేంత వరకు జాలీలోనే వేసుకోండి. తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా చాలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకున్నాక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ కర్రీలోకి మసాలాని తయారు చేసుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని పల్లీలను దోరగా వేయించుకోవాలి. పల్లీలు వేయించుకునేటప్పుడే ఇందులోకి ఒక మూడు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్కను కూడా వేసుకొని ఈ మూడింటిని బాగా వేయించేసుకోవాలి. ఇలా పల్లీలు బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ నువ్వులు కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని నువ్వులు కూడా బాగా వేయించుకోవాలి. అంటే ఈ వేడికి నువ్వులు వేగిపోతాయండి. ఇలా ఇవన్నీ బాగా వేయించుకున్న తర్వాత వీటినన్నింటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత మసాలాను తయారు చేయడం కోసం ఒక మిక్సీ జార్లోకి ఒక రెండు టమోటాలను వేసుకోవాలి. ఇందులోనే ముందుగా వేయించి పెట్టుకునే వాటినన్నింటినీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నూనెని కడాయిలోకి వేసుకోవాలి. ఇలా నూనె వేడవగానే ఇందులోకి ఒక ఐదారు వెల్లుల్లిని పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఈ వెల్లుల్లిని పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న మెంతి కూరను కూడా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాలు ఈ మెంతి కూరను బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మెంతి కూర కొద్దిగా చేదు ఉంటుంది కాబట్టి కర్రీలోకి వేసే ముందు ఇలా సపరేట్గా వేయించుకొని వేసుకున్నారంటే కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మెంతి కూరను ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకుందాము. ఇలా మెంతి కూర అంతా తీసుకొని పక్కన పెట్టుకున్నాక సేమ్ అదే కడాయిలోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకోవాలి. ఈ కర్రీలో కొద్దిగా ఆయిల్ ఎక్కువే ఉంటేనే బాగుంటుంది. మీరు ఈ ఆయిల్ ప్లేస్లో బటర్ ఉంటే బటర్ అయినా వేసుకోండి, బాగుంటుంది. ఒక పావు టీ స్పూన్ సోంపు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి.
మంట సిమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయలను ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కర్రీకి సరిపడా కల్లుప్పుని వేస్తున్నాను. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయలు కాస్త లైట్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ ఫ్రెష్గా తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒకటిన్నర టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడరు ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ అంతా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఇదంతా బాగా కలుపుకుంటూ ఈ మసాలా పేస్ట్ అంతా పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలోని ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలాలోంచి ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేంత వరకు బాగా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకున్నారంటే ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి తగ్గట్టు ఒకటిన్నర గ్లాస్ వరకు నీళ్ళైతే పోసుకోండి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఈ గ్రేవీని బాగా ఉడికిచ్చేసుకోవాలి. ఈ గ్రేవీ అంతా కొంచెం చిక్కబడి ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు మూత పెట్టేసుకొని ఉడికిచ్చేసుకోవాలి. చూసారు కదా, ఈ గ్రేవీ అంతా కొంచెం తిక్కుగా అయిపోయి ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేసింది చూడండి. ఇప్పుడు ఒక్కసారి ఇదంతా బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మెంతాకుని అయితే ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ మెంతి కూర అంతా ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు మంట సిమ్లోనే పెట్టుకొని ఈ కర్రీని ఉడికిచ్చేసుకోండి. మూడు నిమిషాల తర్వాత చూడండి, కర్రీ అనేది బాగా తిక్కుగా అయిపోయి కర్రీలోంచి ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేసి చూడ్డానికి కూడా ఎంతో కలర్ఫుల్గా కూడా ఉంది చూడండి. మనకి ఇక్కడ మేతి లసుని అయితే రెడీ అయిపోయిందండి. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, కానీ ఈ కర్రీ మాత్రము చాలా చాలా బాగుంటుందండి. రైస్కైనా, రోటీలోకైనా, చపాతీకైనా, ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. మనం ఏదైనా కొంచెం వెరైటీగా టేస్టీగా తినాలనుకున్నప్పుడు ఇలా మెంతి ఆకుతో చేసుకొని తిని చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మరి చూసారు కదా మెంతాకుతో ఒక వెరైటీ కర్రీని ఎలా తయారు చేసుకున్నామో. ఫ్రెండ్స్, మరి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వెరైటీ కర్రీస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.